People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
టెట్కు హాజరయ్యే మైనారిటీ అభ్యర్థులకు ఉచిత కోచింగ్, పదిన దరఖాస్తుల తుది గడువు. ఎలక్టోరల్ బాండ్లు నిధులు జప్తు చేయండి, సుప్రీంకోర్టులో పిటిషన్. రోజు ముప్పై తొమ్మిది మంది అదృశ్యం. ఐదేండ్లలో కనిపించని రెండు పాయింట్ మూడు ఒక లక్షల మంది మహిళలు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఒకటి పాయింట్ ఐదు రెట్ల అధికం. విశ్వాస పరీక్షల్లో నెగ్గిన హేమంత్ సోరెన్, నేడు కేబినెట్ విస్తరణ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టెట్ ఎలిజిబుల్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకు హాజరయ్యే మైనార్టీ అభ్యర్థులు ఉచిత శిక్షణిచ్చేందుకు ముందుకు వచ్చింది. పరీక్షకు దరఖాస్తు చేసుకున్న అర్హత కలిగిన మైనార్టీ అభ్యర్థులు జులై పదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. టెట్ పరీక్ష నిర్వహణకు ఏపీ ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసి జులై నాలుగు నుంచి ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభించింది. ఉచిత శిక్షణ కోరే అభ్యర్థులు ఇంటర్, డిఎడ్, డిగ్రీ, బీఈడి ఉత్తీర్ణత కలిగి ఉండటంతో ఏపీ టెట్ జులై రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు చేసుకుని ఉండాలని మైనార్టీ శాఖ స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్కు చెందిన మైనార్టీలంటే ముస్లింలు, సిక్కులు, బౌద్ధులు, క్రైస్తవులు, జైనులు, పార్సీలు చెందిన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తును అర్హులని వెల్లడించింది. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని సూచించింది. విజయవాడ, కర్నూలు, గుంటూరు, విశాఖపట్నంలోని సంబంధిత ప్రాంతీయ కేంద్రాలు ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు సమర్పించుకోవచ్చని సంబంధిత అధికారులు వెల్లడించారు. ఎలక్టోరల్ బాండ్ ద్వారా రాజకీయ పార్టీలు అందుకున్న నిధులను జప్తు చేయాలని కోరుతూ ఖేమ్ సింగ్ భాటి అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎన్నికల బాండ్ల పథకాన్ని రాజ్యాంగ విరుద్ధంగా పేర్కొంటూ ఫిబ్రవరి పదిహేన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందని, బాండ్ల జారీని వెంటనే నిలిపివేయాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఆదేశించిందని, ఇప్పటి వరకు రాజకీయ పార్టీలు అందుకున్న నిధులను జప్తు చేయాలన్నారు. రాజకీయ పార్టీలు వివిధ కార్పొరేట్ సంస్థలకు లబ్ధి కలిగించి అందుకు ప్రతిఫలంగా ఈ నిధులను అందుకున్నాయని ఆయన ఆరోపించారు. సంస్థలకు అందిన అక్రమ ప్రయోజనాలపై రిటైర్డ్ జడ్జితో కమిటీ వేసి విచారణ జరిపించాలని కోరారు. నిత్యం దేశంలో ఎంతో మంది మహిళలు అదృశ్యమవుతున్నారు. వారిని ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేక వారికి వారే వెళ్లిపోయారా? వెళ్తే ఆ తర్వాతైనా వారి ఆచూకీ ఎందుకు లభించడం లేదు? మహిళలతో పాటు పిల్లల్ని కూడా అదృశ్యం చేస్తుంది ఎవరు? వీరిని ఎవరైనా అక్రమ మానవ రవాణా చేస్తారా? ఇవన్నీ జవాబులేని ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. అదృశ్యమైన వారి గణాంకాలు కూడా ఏటికేటి పెరిగిపోతున్నాయి తప్ప తగ్గడం లేదు. దేశంలో ప్రతిరోజు సగటుగా ముప్పై తొమ్మిది మంది మహిళలు కనిపించకుండా పోతున్నారు. వీరిలో మైనర్లు కూడా ఉన్నారు. రోజు అదృశ్యమవుతున్న వారిలో అధికంగా ఒడిశా నుంచి పదమూడు మంది ఉన్నట్లు అధికారిక డేటా వెల్లడించింది. ఇలా అదృశ్యమైన వారి జాడ కూడా తెలియని మహిళల సంఖ్య దేశవ్యాప్తంగా రెండు వేల పదిహేడు నాటికి ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలుండగా రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు పాయింట్ మూడు ఒక లక్షలుగా చేరుకుంది. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వెల్లడించిన భారత్లో నేరాలు వార్షిక నివేదికల్లో మైనర్లు సహా డెబ్బై వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది మహిళలు అదృశ్యమైన కనిపించకుండా పోయిన జాబితాలో చేరినట్లు పేర్కొన్నారు. రెండు వేల పదిహేడు ఇరవై రెండు మధ్య ఈ డేటాను పరిశీలిస్తే అదృశ్యమైన వారిలో అరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది పద్దెనిమిది ఏళ్ల పైబడిన వారు కాగా మూడు వేల డెబ్బై మూడు మంది మైనర్లు. రెండు వేల పదిహేడు చివరి నాటికి గణాంకాలు పరిశీలిస్తే ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల మంది అదృశ్యమైన మహిళలు ఉండగా రెండు వేల ఇరవై రెండు నాటికి సంఖ్య ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షలు పెరిగింది. అలాగే తప్పిపోయిన మైనర్ బాలికల సంఖ్య అదే కాలంలో పోలిస్తే ముప్పై వేల ఏడు వందల ఇరవై ఐదు మంది నుంచి ముప్పై మూడు వేల ఏడు వందల తొంభై ఎనిమిదికి చేరికి పెరిగింది. హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ఐదు నెలల తర్వాత మరోసారి ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నేడు రాష్ట్ర అసెంబ్లీలో తన మెజారిటీ నిరూపించుకున్నారు. రాంచీలోని రాష్ట్ర అసెంబ్లీలో నిర్వహించిన విశ్వాస పరీక్షల్లో హేమంత్ సోరెన్ గెలుపొందారు. నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఓట్లతో విశ్వాస పరీక్షలు నెగ్గారు. జార్ఖండ్ అసెంబ్లీ మొత్తం ఎమ్మెల్యేలు సంఖ్య ఎనభై ఒక మంది. ఇందులో అధికార కూటమిలో జేఎంఎంకు ఇరవై ఏడు మంది, కాంగ్రెస్కు పదిహేడు, ఆర్జేడీకి ఒక ఎమ్మెల్యే చొప్పునున్నారు. ఇక విపక్ష నేత బీజేపీకి ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. విశ్వాస తీర్మానం నెగ్గించిన నలభై రెండు మంది సభ్యులు మద్దతు పలకవలసి ఉంది. అయితే లోక్సభ ఎన్నికల తర్వాత మ్యాజిక్ మార్కులో ముప్పై ఎనిమిది మంది తగ్గింది. అయితే జేఏఎంకు పూర్తి మెజారిటీ ఉండడంతో ఈజీగానే సోరెన్ విశ్వాస పరీక్షలు నెగ్గారు. ఇక విశ్వాస పరీక్షలు నెగ్గిన హేమంత్ సోరెన్ తన క్యాబినెట్ను విస్తరించినట్లు తెలుస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.